కోపంగా అడిగాట చూడార్లింగ్ మా వారు ప్రతి చిన్న విషయానికి సిల్లిగా ఇలా కోపడతారు చెప్పాను గుర్తుందా అని భార్య ప్రియుడితో కూల్ గా అందట రై ఆడపిల్లి నీ చుట్టూ ఎందుకు చేరతారో ఇప్పుడు అర్థమైందిరా ఇలాంటి జోక్స్ చెప్పి వాళ్ళు అట్రాక్ట్ చేస్తాం అనమాట బాగా తినిపించేసి రేపు స్కేయింగ్ కాంపిటీషన్ లో నన్ను ఓడించాలని ప్లాన్ వేస్తున్నావా వేస్తున్నావాడి రే ఆరేళ్లుగా ప్రతి ఏడు ఛాంపియన్షిప్ షిప్ నువ్వే కొట్టేస్తున్నావు ఒక్కసారి ఆ ఛాన్స్ నాకు లేకపోతే ఎవరి ముందు నా పరుగు నిలబడవా హైస్పి ఈ పేరం పెట్టడానికే నన్ను ఇక్కడ పిలిచావన్నమాట చచ్చా అదే మాట గోపి నువ్వు నాకు లో ఉద్యోగం పిచ్చి సైన్ చేసిన విషయం నేను ఎప్పుడు మర్చిపోలేను కాకపోతే ఇది మన స్నేహితుల మధ్య వైరం హాయ్ కింద తేడా నీ చేతిలో చిత్తుగా ఓడిపోయినప్పటి నుంచి కసిగా ప్రాక్టీస్ చేశాను ఈసారి నా చేతిలో ఓడిపోతా సిద్ధంగా ఉంది అవును ఈసారి షూర్ గా రమేష్ గెలుస్తాడు ఓకే గెలిపే ఉరుదో రేపు తేలిపోతుందిగా హాబీలోనైనా ప్రొఫెషన్ లోనైనా ఓడిపోవటం వెనకబట్టం గోపికి తెలియని పదాలు రమేష్ రేపు కొండల్లో జరగబోయే స్కీయింగ్ పోటీల్లో నువ్వు గోపిని చంపేయాలి గోపీని చంపాలి గోపీని చంపేయాలి నీ వెంట నీకు తోడుగా అమ్మా మనుషులు ఉంటారు యూ షుడ్ కిల్ గోపీ కిల్ గోపీ చెప్పు ఏం చేయాలి గోపీని చంపాలి ఎప్పుడు రేపు స్కీంగ్ పొటిల్ కిల్ గోపీ ਕੰਪੂ ਗੋਪੀ ਕਿਲ ਗੋਪੀ ਕੰਪੂ ਗੋਪੀ నా మనసు ఇచ్చిన మనిషి అర్థంతరంగా దూరం అయిపోతే ఓ మనిషి అనుభవించే రంపకపోతే నేను అర్థం చేసుకోగలను కానీ రమేష్ నా ఆరోపణ రమేష్ లో ఆ మార్క్ ఎందుకు వచ్చిందో తెలియదు మంచుకొండలో నన్ను చంపాలని ప్రయత్నించాడు ఆత్మరక్షణ కోసం నేను చేసిన ప్రయత్నంలో వాళ్ళ మనుషులు కాల్చిన బుల్లెట్ తగిలి అతను మరణించాడు ఊరుకోమ్మా తోడ పుట్టిన వాడిని పోగొట్టుకున్నందుకు నువ్వు ఇంత బాధపడితే కడుపున పుట్టిన వాడు దూరం అయిపోయినందుకు నేనెంతగా కోలిపోవాలి లలిత అమ్మా నేనేవనమ్మా బాధపడి ఈ కళ్లలో కన్నీళ్ళింకిపోయాయి ఈ గుండె బండరాయిగా మారిపోయింది దేశం కోసం ఆనాడు కట్టుకున్న భర్తని పోగొట్టుకున్నాను ఈనాడు కన్న కొడుకును వదులుకున్నాను అమ్మా అన్నయ్యని మనకు దూరం చేసిన ఆ రాక్షసుని ప్రాణాలతో వదల్ వారి అంతం చూడండి ఊరుకోను Agent 116 start immediately. Welcome Agent 116

ఆచూకీ తెలియని ఆ విమానాన్ని కనుక్కోడానికి నాలుగు ఫ్లైట్స్ పంపించావు అవి మాయమైపోయాయి అందులో ఎక్స్పర్ట్ టెక్నీషియన్స్ ఉన్నారు మిస్టర్ గోపి ఓకే సార్ దేశానికి ఇంత ద్రోహం తలపెట్టిన వాళ్ళని కట్టి ఉంచుతాను నువ్వు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తావని నాకు నమ్మకం ఉంది అందుకే ఈ కేసు హ్యాండ్అట్ చేస్తున్నాను ఈ మధ్య కొంతమంది ఎఫిషియెంట్ స్పేస్ రీసెర్చ్ సైంటిస్టులు అంతధానం అయిపోతున్నారు ఆ విమానాలకి దీనికి ఏదో సంబంధం ఉందని నా అనుమానం ఎనిహో ఆ విషయం కనిపెట్టి వాళ్ళని పట్టుకునే బాధ్యత నీ మీద ఉంది ఈ విషయంలో నీకు తోడుగా ఏజెంట్ ఏజెంట్ ఎక్కడ సార్ రాతలీల ఆడుతున్నాడని ఈ మధ్య శిష్యుడు ఆ పరిమతులు పెట్టాడు మిస్టర్ గోపి అందుకని ఎక్కడైనా ఒక్క పిల్లనైనా ఆకట్టుకోవడానికి పడుతూ ఉంటాడు

హలో ఏ ట్రై అవతారా నాలుగు తెచ్చిన చీలికలని అబ్బా ఇదొక ఫ్యాన్సీ డ్రెస్ ఏడు ఏ ఆడపిల్ల దగ్గర నోరు దాడించుంటావు వాళ్ళు ఇలా చీలికలు పీలికలు చేస్తుంటారు అంతేనా నీకు నాకు తేడా అదే మిత్ర నువ్వు నవ్వితే చాలు ఆడవాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి నీ గుండెల మీద వాళ్తారు నేను నవ్వితే వస్తారు కానీ అడుగు దూరం లాగి నా గుండెల మీద వాయిస్తారు